తీస్తా తీస్తా. తీసాను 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 తీసాను.
మీకు ఎంటైర్ ఫ్యాక్ట్స్ ఒకసారి చెప్పడం వరకు మాకు అసైన్ అయినది అక్కడి నుంచి.
చెప్పండి చెప్పండి.
సార్, ఇది 90sలో అసైన్ అయింది కాసిం సాబ్కి. అసైన్మెంట్ ఉంది, క్రికెట్ పట్టా ఉంది.
ఎవరు మీరు?
ప్రెస్ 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 అండి,
బాబు ఎవరు
ప్రెస్ ప్రెస్
ప్రెస్
చెప్పాలి, ఎవరైనా చెప్పాలి కదా.
press
చెప్తారు చెప్తారు.
వీళ్ళు human rights.
press NGO press state president.
అది ఏమైందంటే సార్, అసైన్ అయిన ల్యాండ్ వాళ్ళు 5 సెంట్స్ కట్టుకొని ఉన్నారు.
ఈ పక్కన నేను కవర్ చేస్తాను, టెన్షన్.
మనకున్న కోర్టుకున్న రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఏమైంది, పోలీస్ క్వార్టర్స్కి అలినేట్ చేసిండాము అనేది రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసింది. నార్మల్ మీకు తెలియదు ఏం కాదు, అసైన్మెంట్ ల్యాండ్ దాన్ని అలినేట్ చేయాలంటే ఉన్న వాళ్ళని వెకేట్ చేపించి వేకెంట్ పొసెషన్ జాయింట్ కలెక్టర్ గారు తీసుకొని బీట్ బై టామ్ టామో ఆర్ ఎనీ నోటీసెస్ ఇది చేసి వేకేట్ చేసిన తర్వాత you can alienate. Even otherwise record update కాకుండా ఏలినేట్ చేస్తే కూడా who is the authorized person who have to vacate the premises? Joint collector has to come or revenue department has to come. ఇక్కడ మాకు notices are issued by police inspector. ఈయన I don't know how he can come into the picture. ఇది హైకోర్టుకు ఫైల్ అయిన రికార్డు. ఈయన ఎట్లా నోటీసెస్ ఇష్యూ చేస్తారు? Either collector should issue or municipal commissioner should issue or even మీరైనా you can issue. ఈయన ఇష్యూ చేసేసి ఈయన వెకేట్ చేయమని వాళ్ళని లాక్కుపోవడం ఏంది? పెట్టి ఏదో ఇనుపు పెట్లు ఉంటే అవి కూడా లాక్కొని పోవడం ఏంది? సార్, లీగల్గా నడిస్తే ప్రతిదానికి మనకేంది ఎవ్రీథింగ్ టు బి నోటెడ్ కదా. Even a pen and a paper also to be noted. ఇది ఇక్కడ నుంచి రిమూవ్ చేయాలా అంటే ఒక విట్నెస్ ముందర రిమూవ్ చేసి మాజర్ రాసుకొనే కదా రిమూవ్ చేస్తాం. How can this go అని? ఇప్పుడు 88 సెంట్స్ మన ఆఫీస్ నుంచి మీ ఆఫీస్ నుంచి ఒక పట్టా ఇష్యూ అయింది. ఆయన ఉన్నాడో లేదో కండిషన్స్ వయలేషన్ అయినా కూడా ఒకవేళ he is not in possession, condition basis cess కట్టించుకున్నారు. Cess కట్టించుకుంటే లావని రూల్స్ ప్రకారము అగైన్ it will be his ఇదే కదా, you can't even take it back.
పోలీస్ ఇన్స్పెక్టర్ ఎందుకు నోటీసులు ఇష్యూ చేస్తున్నారు? మీరెందుకు యాక్షన్ తీసుకోవడం లేదు? రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ లో మళ్ళా పోలీస్ వాడు అలినేట్ చేసినట్టు ఎట్లా వస్తుంది?
యాక్చువల్లీ మాకు ఒకటి అడిగారండి. ఇప్పుడు మాకేం అడిగారు, వాళ్ళ నుంచి పోలీస్ స్టేషన్ నుంచి ఒకటి వచ్చింది, ఈ డీకేటీది ఉందా లేదా మీ రిజిస్టర్ మేము వెతికాం, మా దాంట్లో ఎక్కడా లేదు, అదే రాసాం మేము అంతే. మేము వేరేది ఏమి రాయలే. ఏ అడంగల్స్లో ఏవేవైతే 14, 15, 14, 14 అడంగల్స్లో అదే పెట్టాము మేము. As per records పెట్టాము. అదేవిధంగా మేము ప్రజెంట్ ఉండే రెండు హౌసెస్ కూడా నేనే నోటీస్ ఇచ్చాను, ఎందుకంటే నాకు తెలుసు అది ప్రొసీజర్ కాబట్టి నేను ఇచ్చాను.
అవును సార్.
వీళ్ళకి అడిగాను కూడా ఆ రోజు, మీరు ఏమి లేవంటే కూడా సరే నోటీస్ ఇచ్చేస్తే తెచ్చిస్తారనే ఉద్దేశంతో అదే విషయం అదే విధంగా చేశానండి నేనైతే.
సార్ అది చూపించండి మన కాపీస్. మనకు డీకేటీ పట్టా అప్లై చేసిండేది, అసైన్ అయిండేది నంబరు విత్ డీకేటీ పట్టా నంబర్ ఉంది చూడండి సార్.
1980లో ఇచ్చారు మేడం.
ఇచ్చినారు 1980లో
Everything is okay madam.
ఇచ్చిన విత్ స్టేట్మెంట్ ఆఫ్ ఆర్ఐ అందరు ఇది కూడా తీసుకున్నారు. ఆఫ్టర్ ఎంక్వైరీ ఇచ్చినారు, ఆయనకు వేరే ప్లేసెస్ ఉందా లేదా అన్ని చూసి ఇచ్చినారు.
ఇంకోటి ఏమంటే మేడం, మీ దగ్గర ఏమైనా రికార్డులు ఉన్నాయా అని అంటే వీళ్ళు విఆర్ఓ వెళ్ళారు. ఆ పెద్ద ఆవిడ ఒక ఆవిడ వేసుకుని పోయి తీస్తాం.
చచ్చిపోయింది సార్ ఆవిడ,
మేము తీయలేదు మేము. వాళ్ళు చెప్పేది ఏంటంటే 5 రోజులు చనిపోయినారంటే కూడా మేము 5 రోజులు ముట్టలేము.
పోలీసులు పోతే చూసి అవాక్కై చంపింది ఆవిడ.
భయపడి
ఎందుకు మరి
40 మంది పోలీసులు 10 జీపులు పోయి ఎస్పీతో పాటు పోయి నిలబడితే
పోలీసు పోయినారని
5 డేస్ క్రితమే చనిపోయింది అంటే
అలే ఆ
కాదండి సార్,
ఆ రోజే సార్,
రోజు పోలీసులు ఏ రోజైతే నైట్ పోయినారో ఆ రోజు చనిపోయింది.
ఆ రోజే
అవునా?
ఆ రోజే సార్, ఆ రోజే చనిపోయింది సార్.
అవును, ఏ రోజైతే సైలెంట్ సైలెంట్
ఇప్పుడు ఇది నాకు వీసీ కూడా జరుగుతుంది, మీరు మెల్లగా మాట్లాడు, అందరూ అరిస్తే కదా.
ఎవరు అడగాలి సార్?
చెప్పు.
నేను చెప్తాను చూడండి. ఏ రోజైతే 40 మంది పోలీసులు విత్ ఎస్పీతో పాటు 10 మంది 10 జీపులు 40 మంది పోలీసులు పోయి నిలబడినారు. మన ఇంటికాడికి ఎవరు కూడా ఇంతవరకు రాలేదు పోలీసులు, ఇంతమంది మా కొడుకులు ఏ తప్పు చేశారు అని అంటే ఈ బూట్ సౌండ్ విని వాళ్ళ గంభీరం సౌండ్ విని ఆమె ప్రాణాలు వదిలేసింది. ఈ విషయము వాళ్ళకు తెలుసు. తెలిసి కూడా నేను ఎస్పీ గారికి ఫోన్ చేసి చెప్పాను. చెప్పితే తను నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చారు. నేను ఇది డీజీపీ గారికి సీఎం వరకు కూడా తీసుకెళ్తాను. I don't know.
Police వాళ్ళు మనము ఇవన్నీ వేసినాం, రికార్డు వేసినాం కాబట్టి రిటర్న్ ఇన్స్ట్రక్షన్స్ గోస్ రాంగ్ ఆబ్వియస్గా. ఇవంతా రికార్డ్ ప్రాపర్గా వెరిఫై చేయలేదన్నట్టే వస్తుంది.
ఒకటి కోర్టు కూడా ఈవెన్ నేను ఏమంటానంటే వాళ్ళు మాకన్నా కొంచెం కోర్టు అదే ఇంకా ఏమున్నాయి కొంచెం వెరిఫై చేయండి అని మాకు లెటర్ ఇవ్వలేం కదా.
ఇవ్వరు సార్, ఎందుకంటే జీపీ గారికి ఫస్ట్ నోటీస్ ఇచ్చి, రెవెన్యూ జీపీ గారికి నోటీస్ ఇచ్చి వీళ్ళు ఫైల్ రెవెన్యూ జీపీ గారికి ఎంతమంది పార్టీస్ చేసింటామో జీపీ ఫర్ హోమ్ అది
మా జీపీ కూడా అడగలేదు ఇన్స్ట్రక్షన్స్ అంటే హోమ్ జీపీ ఫర్ హోమ్తోనే చేసుకుని ఇస్తాను.
హోమ్ వాళ్ళు చేసుకునేసినారు, అది రాంగ్.
అది అది తప్పు కదా, కోర్టు ఎక్కడ డైరెక్షన్ ఇవ్వలేదే.
యాక్చువల్గా డ్యూటీ అంతా మీది, మీరు చేయాల్సిన వర్క్ నేను చూపిస్తున్నా చూడండి. ఈ నోటీసు పోలీసు వాళ్ళకి ఇచ్చేకొస్తుందా? How can he give this notice? చేయాల్సింది జాయింట్ కలెక్టర్ లేదా మీరు చేయాలా, లేదా మున్సిపాలిటీకి ఇంక్లూడ్ అయితే మున్సిపాలిటీ కమిషనర్ చేయాలా, మున్సిపల్ కమిషనర్ నోటీస్ ఇష్యూ చేయాలా.
మున్సిపాలిటీ వాళ్ళైతే మున్సిపాలిటీ.
వీళ్ళందరినీ వదిలి పోలీసు వాడు సబ్ ఇన్స్పెక్టర్ నోటీస్ ఇష్యూ చేయడం ఏంది సార్? ఇదేమి అదేంది అదేం సినిమానండి నాగార్జున అది, అదేంత ఊరంతా మాదే ఎందులో అయినా తలదూరుస్తాననే టైప్ ఏమన్నా?
పోలీసులు ఇక్కడ దొంగలుగా మారినారు. బాక్స్ ఇప్పుడు సూట్ కేసు ఎట్లా ఎత్తుకొని వెళ్ళిపోతారండి పోలీసు వాడు?
సార్ ఈవెన్ ఓరల్ గా మాట్లాడితే, ఓరల్ గా తప్పుడు మాటలు 100 మాట్లాడినా మాకు ప్రూఫ్ ఉండదు.
సిఐ ఎట్లా ఎత్తుతాడు?
రిటర్న్ నోటీస్ ఇచ్చినప్పుడు you are caught here.
ఆ వర్జినల్ డాక్యుమెంట్ చూపించమన్నప్పుడు మా అమ్మ పెట్టెలో ఉంటే తెచ్చి చూపిస్తుంటే
మీరు ఒక నోటీస్ ఇచ్చి ఎంక్వైరీ ప్రొసీడింగ్స్ కండక్ట్ చేయాలా, ప్లేస్ లో స్టేట్మెంట్లు నోట్ చేసుకురావాలి. అది జరిగిందా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి?
నేను 4 సార్లు ట్రై చేశాను మేడం, 4 సార్లు సిఐ గారికి ఫోన్ చేసాక ట్రై చేశాం. ఫస్ట్ టైం బాగా మాట్లాడినాడు.
Is out of a day, ఆయనతో సంబంధం లేదు మనకు అస్సలు.
లేదు.
ఇది బాక్స్ ఎత్తుకొని వెళ్ళిపోయినాడు, నగలును డబ్బులు ఇచ్చేసేయండి వాళ్ళకని చెప్పడానికి చేస్తే ఇతనికి ఫోన్ చేశాం, ఎవరు హనుమంతన్నకు. హనుమంతన్న ఫోన్ ఎత్తుకుని పోయి ఇవ్వను పోతే ఎవడో అడగతిని ఎవడో ఫోన్ చేస్తే నేను ఎత్తాలా నేనంట. అంటే అడగతింటా ఉండేది వాడు దొంగ, వాడు రాజామోహన్ ఎవడో సిఐ వాడు దొంగ, వాడు ఇది చేస్తా ఉండి మేము అడగతినే వాళ్ళం మా పబ్లిక్.
లేదు సర్లేండి, ఒక నిమిషం.
రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినా ఎంక్వైరీ చేయాల్సి ఉంటుంది, ఎంక్వైరీ చేయాల్సి
ఇప్పుడు ఓకే ఎంక్వైరీ ఇంకోటి మేము చెప్తుంది చూడండి, నేను నా ప్రకారం వచ్చింది కూడా 2 హౌసెస్కి నోటీస్ ఇచ్చాను. నాకు వచ్చింది నేను ఈవెన్ నాకు కొట్టుమని కూడా నేను ఇవ్వలే, నాకు తెలుసు అది నాకు ఎంత ప్రొసీజర్ కావాలని
అవును.
రాదు అసలు. అట్లా
నేను వెరిఫై చేశాను. మీకు నిజంగా చెప్తున్నా, 2 హౌస్ సైట్ పట్టాలు ఎంట్రీలో ఉన్నాయి మా దాంట్లో.
హౌస్ సైట్ పట్టా కాదు సార్, ఎంటైర్ సెట్స్
లేదు వినండి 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 మేడం, నేను రికార్డ్ సర్వే చేసిన దాంట్లో అది మీకు ఓకే, మీరు మీ సైడ్ చెప్తున్నారు, నేను నా సైడ్ నేను చెప్పాలి కదా. మా రికార్డ్స్ ప్రకారం నేను చెప్తాను, మా రికార్డ్స్ అన్ని వెరిఫై చేయడం జరిగింది. 2 హౌసెస్ ఎవరు, రసూల్ బీకి, ఫక్రుద్దీన్, మళ్ళీ ఇంకో హుస్సేన్ బీకి, ఇద్దరికి 5-5 సెంట్లు ఉంది యాజ్ పర్ రికార్డ్స్ ప్రకారం. నేను ఈవెన్ సబ్ కలెక్టర్ చెప్తే కూడా ఆ ఉంది కదా, అవి అట్లే ఉంది చెప్పినా నేను. ఎందుకంటే నేను ఏదున్నా చట్ట ప్రకారము రికార్డ్స్ ప్రకారమే చేస్తానండి. నేను ఎవరు ఏం చెప్పినా కానీ నేనైతే చేయను.
అదే డిమాలిషన్ order ఎవరు ఇచ్చారు?
Madam sir sir
కాదు కాదు, నేను ఉండేవి నేను చెప్తాను, నేను ఇచ్చిండే 2 నోటీసులు ఇచ్చాను నేను.
sir మీరు చాలా బాగా చెప్పారు సార్. అప్పటికి ఇది రికార్డు కాదంటారా?
అది దొరకలేదు.
రికార్డు కాదు అట్లా కాదు, నేను చెప్పేది విను, నేను చెప్పేది వినండి, మీరు చెప్పేది నేను చెప్పేది వినండి.
దొరకలేదు సార్. సార్ ప్లీజ్ ప్లీజ్,
మీరు అంటారు కానీ ఇప్పుడు మా రికార్డులో దొరుకుతూనే కదా నేను చిన్న కాదని చెప్పేది.
మీ రికార్డులో మీ వాళ్ళే ఎత్తేస్తే ఎట్లా దొరుకుతుంది?
ఇప్పుడు అది వేరు, తర్వాత వేరు, సబ్ కలెక్టర్ ఆఫీస్కో కలెక్టర్ ఆఫీస్కో పంపిస్తాము, దాని తర్వాత చూస్తాము.
చాలా
ప్రజెంట్ అనేది మా చోట లేదు. అడంగల్లో కూడా ఓల్డ్ అడంగల్స్ కూడా వెతికిచ్చాను దాదాపు. నేను పొద్దున వాళ్ళు ఎంత ఆతరం చేసినా నేను నా రికార్డ్స్ వెరిఫై చేయకుండా నేను రాయలే, నేను రికార్డ్స్ ప్రకారమే రాస్తాను ఏదైనా కానీ.
ఇప్పుడు మీరు వాళ్ళకు డెమాలిష్ చేయమని ఆర్డర్స్ ఇచ్చారా పోలీసులు?
ఒక పని చేస్తాము
ఎవరికి ఇచ్చా? నేనేం లేదు, మేమెందుకు ఇస్తాము?
మళ్ళీ వాళ్ళు డిమాలిషన్ ఎట్లా చేస్తారు?
మేమెందుకు చేస్తాం?
పోలీసుకు ఎంఆర్ఓ గారు ఆర్డర్ ఇవ్వలేదు.
రాదు అసలు.
మేము ఇవ్వలేదు, మేము ఇవ్వలేదు.
పోలీసు వాళ్ళకు ఎంఆర్ఓ గారు ఆర్డర్ ఇవ్వలేదు.
రెండు హౌసెస్ కూడా నోటీస్ ఇచ్చాము మేము, అంతే.
ఇదో పోలీసు గారికి డెమాలిష్ చేసే ఆర్డర్ ఎంఆర్ఓ గారు ఇవ్వలేదు. ఇది పోలీస్ దౌర్జన్యం.
మేము ఇవ్వలేదు, మేమైతే ఇవ్వలేదు. మేము నోటీసులు ఇచ్చాము. ఎవరికి? ఇద్దరికి. ఎవరు? రసూల్ బి ఎవరు వాళ్ళు?
ఫక్రుద్దీన్.
ఫక్రుద్దీన్, హుసేన్ బీనే
ఇంకోటి సార్,
వాళ్ళిద్దరికి ఇచ్చాము.
సార్ ఇప్పుడు ఏంటంటే 88 సెంట్స్ అసైన్ అయింది, దాంట్లో 5-5 సెంట్స్ వాళ్ళు కట్టుకున్నారు అంతే.
ఇంకోటి సార్
Remaining part is intact. Police alienation అనేది without taking vacant possession of the property police కి క్వార్టర్స్ కి అలినేట్ చేశారో whatever it is, but that goes wrong. ఇప్పుడు మీరు without following due process of law వీళ్ళ రైట్స్ కర్టైల్ చేయడం అన్నది ఇప్పుడు అదే మనకు రిట్. మేము ఏం చేస్తాము అంటే వీళ్ళు ఇదంతా రిటర్న్ ఆర్డర్ తీసుకొనేసి రిటర్న్ లో డీటెయిల్ గా ఒక సెట్ ఆఫ్ కాపీస్ మీకు రిజిస్టర్ పోస్ట్ లో
మేడం,
ఇవ్వండి మాకు.
పంపించేస్తాం. దాని బేసిస్ మీద మాకు clear cut enquiry along with statements, వాళ్ళు ఎన్ని ఇళ్ళ నుంచి పొసెషన్ లో ఉన్నారు, స్పాట్ ఇన్స్పెక్షన్ చేసుకొని మీరు ఇది చేసి ఇన్ కేసు టుమారోకి వచ్చేస్తాం సార్.
మీరు రాని ఇప్పుడు కోర్టు ఆర్డర్ ఎప్పుడు రావచ్చండి? రాలేదు, రాని
తర్వాత డిమాలిషన్ చేసిన పేదవాళ్ళ ఇళ్ళు వాళ్ళు కాంపెన్సేట్ ఎవరు చేయాలి? దానికి కూడా మీరు ఎంఆర్ఓ గారు ఆలోచించండి.
జాయింట్ కలెక్టర్ ఇవ్వాలి, జాయింట్ కలెక్టర్ ఇవ్వాలి సార్.
జాయింట్ కలెక్టర్ ఇవ్వాలి. అదే మీరు రిపోర్ట్ ఈయన రాయలేస్తుంది నాకు అదే
అది పెడదాం సపరేట్ రిప్రజెంటేషన్. దానికి ఒక రిప్రజెంటేషన్ జాయింట్ కలెక్టర్ కి, పోలీసు వాళ్ళకి ఒక రిప్రజెంటేషన్, ఈ సార్కి ఒక రిప్రజెంటేషన్ మనం రిజిస్టర్ పోస్ట్ లో పంపించేస్తాం. దాని మీద యాక్షన్ నడవాలి.
అంటే మీరు అక్కడ డెమాలిష్ చేయమనేసి ఆర్డర్ ఇవ్వలేదు.
మేము ఇవ్వలేదు, మేము ఇవ్వలేదు, మేము ఇవ్వలేదు.
ఆ స్థలంలో పోలీసు వాళ్ళకు ఆ పట్టా కేటాయించినట్లు మీరు ఇవ్వలేదు.
అంటే వాళ్ళ దగ్గర ఉన్నాయి పోలీస్ క్వార్టర్స్, వాళ్ళకి మా డిపార్ట్మెంట్ ఇచ్చిండేటివి వాళ్ళ దగ్గర ఉన్నాయని వాళ్ళు ఇచ్చారు మాకు జిరాక్స్ అంతే.
ఆ అలినేషనే ఇల్లీగల్. ఇప్పుడు వీళ్ళ నుంచి తీసుకోకుండా అది ఎట్లా ఇస్తారు అనేదే మనం ఇప్పుడు జాయింట్ కలెక్టర్ కి పెడదాం, ఈయనకి పెడదాము.
ఇల్లీగల్ అది.
మేడం
కోర్టు ఆర్డర్ లో ఎట్లా వచ్చేస్తుంది అది.
మేడం
అట్లంతా ఇల్లీగల్ గా పొసెషన్ తీసేసుకోవడం అనేది చట్టంలో లేదు.
మేడం
ఏ సెక్షన్ వైలేట్ అవుతా ఉందో సెక్షన్ తో పాటు వేసి రిజిస్టర్ పోస్ట్ లో పెడదాం.
మేడం
పోలీసు వాళ్ళకి పెడదాం, ఎస్పీ నుంచి ఎంటైర్ ఆయన సర్కిల్ ఇన్స్పెక్టరు, సబ్ ఇన్స్పెక్టర్, ఈ నోటీసులు ఇచ్చిండే వాళ్ళందరి మీద పెట్టేస్తాం.
మేడం
అందరికీ కాపీస్ వెళ్ళిపోవాలి. పోయిండేది మీరు ప్రెస్ ఒకటి వేయించేసేయండి న్యూస్ పేపర్స్ లో ఈ పర్టిక్యులర్ ప్రాపర్టీ.
అదేనో అక్కడ ఆ బాక్సులో ఉండేది ఒరిజినల్ పట్టాలు తెచ్చి చూపిస్తాం, వాళ్ళ దగ్గర ఉండే డాక్యుమెంట్ చూపిస్తాం. ఆ బాక్స్ బాక్స్ ఎత్తుకుని వెళ్ళిపోవడం అనేది పోలీసులు రక్షణకు పోయినారా లేకుంటే దొంగతనం చేసేయని పోయినారా?
సార్ ఈ కాపీస్ లేకపోయి ఉంటే ఏంది పరిస్థితి? ఇప్పుడు ఇది ఒక జెరాక్స్ కాపీ ఒక సెట్ ఉంది కాబట్టి
ఒరిజినల్
మేడం జిరాక్స్ కూడా మేము మా ఇన్వెస్టిగేషన్లో తీసాము 3 రోజుల క్రితము.
వాళ్ళ దగ్గర ఇప్పుడు ఇది దొరకకపోయి ఉంటే ఏంది?
మా యాంటీ కరప్షన్ ఇన్వెస్టిగేషన్లో తీసాము.
ఏమయ్యింది?
9 మంది దాని పల్లీల్లో తిరిగినారు.
అదే అదే
తిరిగినప్పుడు తెలిసింది ఈ ఎంఆర్ఓ ఆఫీస్వి ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి జరిగినాయి పల్లీల్లో అనేది అప్పుడు తెలిసింది మేడం. అప్పుడు ఈ కాపీస్ వచ్చాయి, ఇంకా కొన్ని కాపీస్ ఉన్నాయి.
లేకుంటే ఎట్లా వస్తాయి మనకి?
2 రోజుల ముందే కరెంట్ కట్ చేయించేసినారు మేడం. ఇంటికి 2 రోజుల ముందే కరెంట్ కట్ చేయించేసినారు.
ఆ ఏఈ పైన కూడా ఉంది మేడం.
అవును, ఆయన ఎందుకు చేస్తున్నాడు?
ఆయన ఎందుకు చేపిస్తున్నాడో తెలియదు మేడం.
అదే పోదాం మేడం, పోదాం. ఏఈ గారికి పోయి అక్కడ
2 రోజుల ముందే కరెంట్ కట్ చేయించేసినారు.
ఇది నాకు
ముందునే ఇల్లే ఇన్వాల్వ్ అయింది ఇదంతా మొత్తం.
పోలీసు వాళ్ళు అసలు రిటర్న్ నోటీసులు ఇవ్వడం నేనైతే షాకింగే.
15 రోజులు మీకు టైం ఇస్తాం, వారంలోనే వచ్చి
ఇది
పోలీసు వాళ్ళు రిటర్న్ నోటీసులు ఇచ్చేది ఏంది సార్?
ఎవరికైనా ఇవ్వాలి, ఏం అథారిటీ ఉంది?
ఇప్పుడు జాయింట్ కలెక్టరియా లేదా ఎంఆర్ఓ లేదా మున్సిపల్ కమిషనర్ ఇచ్చినా ఒక అర్థం ఉంది.
జాయింట్ కలెక్టర్ ఇవ్వాలా, ఎంఆర్ఓ ఇవ్వాలా, తహసీల్దార్ ఇవ్వాలా?
నేను అక్కడ శుక్రవారం రోజు
6:30కి ఇచ్చింది మేడం, నైట్ కానీ
సబ్ ఇన్స్పెక్టర్
హైకోర్టులో, శుక్రవారం రోజు హైకోర్టులో ఉన్నాను మేడం.
మార్నింగ్ కాదు.
అక్కడికి వీడియోస్ అన్నీ వచ్చినాయి.
నైట్ 6:30కి తగిలించినది నోటీస్ కానీ.
మన వాళ్ళు పోయి ఎంక్వైరీ చేసింది తమరికి నేను ఇప్పుడే చూపిస్తాను చూడండి. అక్కడికి వచ్చినాయి నాకు హైకోర్టులోకి.
6:30కి ఇచ్చింది నోటీస్ కానీ.
ఇంకొక రిట్ వేయించరాదా మీరు గారు? పోలీసు వాళ్ళు అతిక్రమించి వాళ్ళు డ్యూటీస్ చేసి నోటీసులు ఇష్యూ చేసి ఈ నోటీసులన్నీ క్వాష్ చేయమని వేసేయండి.
వేస్తున్నా మేడం, వేస్తున్నా మేడం.
ఈ
క్వాష్ అయిపోయినాయి, క్వాష్ అన్నీ అయిపోయినాయి.
నోటీసులన్నీ క్వాష్ చేసేస్తారు.
నోటీసులో క్వాష్ అయిపోయినాయి, కొట్టేసినారు, అయిపోయినాయి మేడం.
పోలీసు వాళ్ళు ఏమండి, ప్రతి డిపార్ట్మెంట్ లో వాళ్ళే ఇన్వాల్వ్ అయిపోతారా?
చూడండి మేడం, ఈ వీడియోస్ ఎప్పుడు వచ్చినాయి?
మీరేం డ్యూటీలు చేసే పని లేదు సార్, హ్యాపీగా శాలరీ తీసుకొని ఇంట్లో కూర్చోవచ్చు.
శుక్రవారం రోజు వచ్చాయి మేడం.
పోలీసు వాళ్ళు మీ తరపున చేస్తారు డ్యూటీ అంతా.
ఆఫీస్ లేకపోయినా కూడా ఇక్కడ వర్క్ చేస్తాం మేడం.
సార్ హ్యాపీగా టిఫిన్ తెప్పించుకొని మధ్యాహ్నం ఫుడ్ తెప్పించుకొని కూర్చొని నేను పంపిస్తాను సార్, నేను రిటర్న్ లో పంపిస్తాను, రిజిస్టర్ పోస్ట్ లో పంపిస్తే మాకు ఆథరైజ్డ్ ఉంటుంది.
సరే, ఇదే కదా కాపీ ఒకటి నాకు ఇస్తున్నా, నా దగ్గర ఉన్నాయి, మీరు పంపించండి, నాకు పంపించేది రిజిస్టర్ పోస్ట్ పంపించండి. ఆర్డర్ అని ఆర్డర్ ప్రకారమే ఏది వస్తే అది చేద్దాం madam ఖచ్చితంగా.
Sure, okay sir, thank
ఓకేలేండి, రైట్ right పోండి.
ఇది మాత్రం మా దగ్గర ప్రతి ఒక్కటి ఉంది సార్.
sir.
కాదు, మీరు నోటీస్ ఇచ్చాను కదా, ఒకటి వినండి, నేను నోటీస్ ఇచ్చాను, నాకు రిప్లై ఇవ్వండి వాళ్ళు,
ఇంకొకటి నేను పంపిస్తాను,
ఇస్తాను.
నాకు రిప్లై ఇవ్వాలి వాళ్ళు, అర్థమైందా?
రిటర్న్ రిప్లై పంపిస్తాను
నేను అడుగుతూనే ఉన్నా,
లేదు
సార్.
కానీ మీరు ఇవ్వకోకుండా, ఒకటి వినండి, మీరు ఇవ్వకోకుండా నేను నోటీస్లో ఇచ్చాను.
వాళ్ళకు భయపడుతున్నారు సార్.
బట్ నాకు ఎంత ప్రెషర్ ఉన్నా నేను రూట్ పొజిషన్ పోయినాను నేను, ఎందుకంటే ఆడ ఉండే చూసి పరిస్థితులు నాకు అర్థమైంది.
మే రిప్లై డ్రాఫ్ట్ చేసి మేము పంపిస్తాం.
అదే మీరు రైట్గా పోయారు. అదే పని రెవెన్యూ చేయాల్సిన పని పోలీసులు ఎందుకు చేశారు? తర్వాత వాళ్ళు రక్షణ చేసినది దాంట్లో ఒరిజినల్ డాక్యుమెంట్స్, గోల్డ్, డబ్బు అట్లే తీసుకున్నారు బాక్స్ బాక్స్.
నేనేం
మీ విఆర్ఓ గారు కూడా ఉన్నారు ఆ వీడియోలో.
విఆర్ ఉన్నాడు, నేనైతే మేము విఆర్ఓ ఎటువంటి పరిస్థితి
ఆయన లేరు కదా, విఆర్ఓ ఉంటే విఆర్ఓ కూడా
మీరు లేరు. విఆర్ఓ అతను లావట్ అతను ఒక అతను ఉన్నారు మేడం.
ముట్టుకోడు ముట్టుకోడు ముట్టుకోడు, అతను ముట్టుకోడు ముట్టుకోడు ముట్టుకోడు.
ముట్టుకోలే, ఉన్నాడు. Is present.
But he should not be in the presence అన్నా.
morning వచ్చి ఖాళీ చేసినారు సార్ కానీ.
అట్లా ఇల్లీగల్ యాక్ట్ సపోర్ట్ ఇచ్చినట్టు కదా సార్ అట్లుంటే.
విఆర్ఓ గారు ఉన్నారు వీడియోలో మేడం. బాక్స్ ఎత్తుకుని పోయాడు.
లే, ఈవెన్ మాకు వాళ్ళు 2-3 రోజుల నుంచి వచ్చారు, మేము చెప్పేంత వరకు
మేడం పొద్దున్నే సార్ వచ్చి ఖాళీ చేసేయండి, పోలీస్ ల్యాండ్లో మీకు ఎవరు
Sir
అందరు కొలివై
ఇచ్చినారని
సార్ కానీ खाली करना
జరిగినట్టు ఉంటది.
వీడియోలు చూడండి, ఉండేది
పొద్దున్నే వచ్చినాడు మేడం సార్.
बना दो भी खाली
ఆదివారం పొద్దున్నే వచ్చినాడు సార్.
విఆర్ఓ వీడియోలో ఉన్నాడు,
ఖాళీ చేసేయండి, పోలీస్ ల్యాండ్లో మీకు ఎవరు
అతను
ఉన్నాడు.
వచ్చింది నన్ను అడిగినాడు.
బాక్స్ ఎత్తుకొని పోతా ఉండేది సిఐ ఎత్తి చేశాడు పెట్టి
ये कब मैं दिया नोटिस
పోలీసు వాళ్ళ ల్యాండ్ కదా, ఎవరు నీకు
దానికి పెట్టి.
शाम में पुलिस वाले लगाए तो वो तीसरे दिन 12 बजे 1 बजे लगाए
ఇచ్చినారు, ఖాళీ చేశారని పొద్దున్నే సార్ కూడా వచ్చినాడు మేడం.
ఆ నోటీస్ రిప్లై ఇచ్చుంటే మీరు ఇది అడగరు.
రైట్,
రిటర్న్ రిప్లై ఇచ్చేస్తే.
ఆదివారం 12 1 बजे ఎంఆర్ ఆఫీస్ నాక
ఇవ్వండి. విఆర్ఓ గారు ఉండేది ఎంఆర్ఓ సార్కు చూపిస్తే బాగుంటుంది. ఇదో విఆర్ఓ గారు ఉన్నారు చూడండి సార్.
డ్యూటీలు లేవు, ఏం లేదు, ఆఫీస్ బంద్. అప్పుడు వీళ్ళు వచ్చి
వీడియోస్ అన్నీ ఉన్నాయి. విఆర్ఓ గారు సిఐ గారు ఎత్తిచ్చేశారు.
వాళ్ళు ఈఆర్ఓ మా ఆడోళ్ళు కాళ్ళు పట్టుకుంటా ఉన్నా కానీ ఇస్పిట్ వల్ల ఈఆర్ఓ నేనైనా సరే అది కానీ వీడియో తీసుకోండి.
లేడీస్ కాళ్ళు పట్టుకుంటా సిఐ గారు తన్నారు. పెద్ద ఆపరేషన్ సార్ నాకు సార్
మా ఆడోళ్ళు మా ఇంట్లో నేను కాలు పట్టుకుంటా ఉన్నా కానీ తన్నేసిన మేడం.
సరే
పెద్ద ఆపరేషన్ చేసినారు సార్, నాకు పెద్ద ఆపరేషన్ చేసినారు సార్, నా దాంట్లో డబ్బులు ఉన్నాయి, బంగారు
వీళ్ళు ఈఆర్ఓ ఉన్నాయి కానీ అంతా వీడియోస్.
హ్యూమన్ రైట్స్ కోర్టు పెట్టండి, ఏం కాదు, వెళ్ళిపోండి.
ఉన్నాయి సార్, ఇచ్చేసింది సార్ అంటే ఎగిస్తున్నాడంట సిఐ.
వీళ్ళ ఈఆర్ఓ పాత్ర ఎక్కువ ఉంది మేడం ఆడ.
అంటే సిఐ దౌర్జన్యం ఎంత ఉంది ఇక్కడ రాజామోహన్ గారిది.
దౌర్జన్యం ఎక్కువ చేయంగా
సరే,
వీళ్ళు ఈఆర్ఓ కదా,
ఈఆర్ఓ సార్.
కోర్టు చెప్పినారు కదా ఆర్డర్ అని.
ఈడ
ఇదో విఆర్ఓ గారు, ఇదో విఆర్ఓ గారు ఉన్నారు చూడండి, బాక్స్ పెట్టెత్తుకుని పోయేటప్పుడు
వాళ్ళు ఈఆర్ఓ కదా, విఆర్ఓ కదా, విఆర్ఓ కదా.
పతంగి పతంగి అని ఈఆర్ఓ సారు రంగాపడు.
మీ ఈఆర్ఓ గారు ఉన్నారు, బాక్స్ ఎత్తుకుని పోయేటప్పుడు మీ ఈఆర్ఓ గారే చెప్పారంట ఏమనేసి, పోలీసు వాళ్ళకు మీ దగ్గర ఏమున్నాయో చూపిండి అనేసి.
8 మంది పోలీసులు పెట్టి ఇంట్లో దూరి దౌర్జన్యం చేయాల్సిన పనేముంది? మా ఈఆర్ఓ లేరంటే మీ ఎంఆర్ఓ ఎట్లా
ఆ విఆర్ఓ గారు చెప్పారనేసి బాక్స్ ఎత్తుకుని పెట్టి తీస్తా ఉంటే పెట్టి పెట్టి లాక్కుని వెళ్ళిపోయినాడు సిఐ.
డాక్యుమెంట్ తీసుకొని రమ్మని ఈఆర్ఓ
దాంట్లో డాక్యుమెంట్
మా
చెప్పినాడు, మీ దగ్గర
తీసుకొని
వాళ్ళు ఏమన్నా వచ్చింటారు అంతే తప్ప మా
ఏమున్నాయి తెమ్మని.
దాంట్లో డాక్యుమెంట్ తీసుకొని మా బంగారు డబ్బు ఇమ్మంటే బంగారు డబ్బు ఇవ్వలేదు
మీ దగ్గర ఏమున్నాయి డాక్యుమెంట్ తెమ్మని అడిగినారు.
కాదు, అవసరం లేదు సార్, అవసరం లే.
వీళ్ళు అడిగిన తర్వాత వాళ్ళు పీక్కొని పోయినారు.
జాయింట్ కలెక్టర్ కి విఆర్ఓ మీద ఎంక్వైరీకి వేయండి అని ఒక లెటర్ పెట్టేస్తాం.
మేడం.
ఈ వీడియోనే పెట్టి పెట్టేస్తాం అంతే.
సరే పెట్టేస్తాం.
మీకు ఒక కాపీ ఫార్వర్డ్ చేస్తాం. హ్యూమన్ రైట్స్ కోర్టు పెట్టండి, అది Best.
అదే.
First Writ order తీసుకున్నాక హ్యూమన్ రైట్స్
okay okay.
దీంట్లో కూడా లోకాయుక్త సార్ కూడా ఫోన్ చేశాను మేడం,
పెట్టండి. ఓ ఎస్, పెట్టండి.
ఆఫీసే బరువు 12:30కు వచ్చి నోటీస్ తగిలించారు.
రమ్మన్నారు సార్. లోకాయుక్తలో కంప్లీట్ ఇచ్చేసండి, మేము అందరి పైన మేము తీసుకుంటామన్నారు.
ఓ ఏం దౌర్జన్యం అండి.
150 మంది మేడం, ఒకరిద్దరు కాదు, 150 మంది,
అడుక్కుంటాన్నారంట ఆ బంగారం ఈ అనేసి.
రిటర్న్ రిప్రజెంటేషన్ పెట్టేస్తాము, జాయింట్
150 మంది పోలీసులు వచ్చి దౌర్జన్యం చేస్తే ఏం చేయగలం మేము మేడము?
కాదు మేడం,
కలెక్టర్ కి పెట్టేస్తాము.
200 మంది పోలీసులు రావడానికి
200 మంది పోలీసులతో
మేడం
కారణం ఏముంది సార్?
వచ్చి మీరు అటాక్ చేపిస్తే
సారోళ్ళు వచ్చి
జేసీబీలతో పాటు విఆర్ఓ వచ్చి నిలబడడానికి కారణం ఏముంది?
ఇల్లు కూల్చొద్దండి అని నోటీస్ ఇచ్చినారు. సారోళ్ళు వచ్చి 12:30కి నోటీస్ ఇచ్చినారు, ఇల్లు కూల్చకూడదని.
ఇదో ఇవి ఒరిజినల్ డాక్యుమెంట్ చేసి బ్లాక్ మెయిల్ చేస్తున్నారు.
ఎన్ని దినాలు టైం కావాలన్నారు.
28 సెంట్లు ఇస్తే మేము ఇస్తాం మీకు అని.
టైం అంటే మాకు దినం ఉంది, 40 రోజుల దినం తర్వాత మాకు కావాలంటే చెప్తాం సార్ అన్నాం.
ఎక్కడ ఇక్కడ మీ ఎంఆర్ ఆఫీస్ నీటి ఎత్తేసినారు.
మీరు ఎక్కడ దొరుకుతుంది మీకు ఎక్కడ దొరుకుతాయి రికార్డ్స్?
ఆ లోపలే నోటీస్ వచ్చి తెగించాం 12:30కి ఆదివారం.
మేము మా ఇన్వెస్టిగేషన్ సీక్రెట్ మేము చెప్పం సార్.
అప్పటికప్పుడు వచ్చి ఇల్లు పడగొట్టేసినారు మేడం.
3 డేస్ అయింది ఇది వచ్చి, నేను హైకోర్టులోనే ఉన్నాను.
అంటే ఇల్లు కట్టాలంటే అంటే ఎట్లా పడతామండి?
శుక్రవారం రోజు వచ్చినాయి మా ఇన్వెస్టిగేషన్ ఆపరేషన్ మేము చెప్పం. ఇది ప్రెస్ ఇన్వెస్టిగేషన్, సీక్రెట్ ఇన్వెస్టిగేషన్.
ఓకే ఓకేలే, మేము సబ్ కలెక్టర్ పంపిస్తాం, మీరు వస్తే మేము కూడా వెరిఫై చేపిస్తాం.
ఏదో నేను యాంటీ కరప్షన్
అవును, మీ రిటర్న్ కౌంటర్
ఫోన్ చేశారులే, మీరు ఫోన్ చేశారులే నాకు ఆ రోజు చేశారు.
స్టేట్ ప్రెసిడెంట్
ఎవరు ఫోన్ చేసినా పట్టించుకోలేదు కదా సార్.
కాదు సార్, మీ కౌంటర్ కన్సిడర్ చేయకుండా ఎట్లా?
ఎవరు
సార్ పొద్దున్నే మీరు వచ్చినారు, ఎవరా నీకు ఇచ్చింది పోలీసు ల్యాండ్ ఖాళీ చేసేయమన్నారు లేదు సార్ మీరు?
ఒకటి విను, వచ్చినాను విను విను చెప్పేది విను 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 ఖాళీ
ఉంది ఉందిలే, రికార్డు ఉంది కదా.
మొత్తం
చేసామన్నారు. తర్వాత మీరు రికార్డింగ్ అన్నా ఒకటి విను చెప్పేది ఇక్కడ.
పొద్దున్నే మీరు వచ్చినారు కదా సార్.
తర్వాత నేను నోటీసులు పంపించినాను తప్ప నేను ఏమో కొట్టమని చెప్పినాను నేను
రెండింళ్ళు ఖాళీ చేసేలా ఫస్ట్ అని చెప్పినారు మేడం.
సార్
చెప్పండి, నేను నోటీసులు పంపించాను తప్ప కొట్టమని చెప్పినాను నేను.
అప్పుడు మీరు కొట్టకూడదు మాట్లాడాలని చెప్పినారు కదా సార్.
నేను విను, నేను రికార్డ్ మీద ఏదైనా అప్పుడు రికార్డ్ చూపెట్టి మళ్ళీ నేను చూసుకొని నేను సబ్ కలెక్టర్కి చెప్పేది కదా, సబ్ కలెక్టర్కి జాయింట్ కలెక్టర్ సార్
అంత టైం ఇస్తాను కదా సార్,
అంత ఇష్యూ జరుగుతుంది
ఫోన్ చేస్తే వద్దు
అంత టైం ఇస్తాను కదా.
అంతా ఎట్లా
వద్దు చెప్పేది
50 మంది పోలీసు
జరుగుతుంది ఎంఆర్ఓ అని
వినండి, వద్దు
వాళ్ళు వచ్చినప్పుడు ఏమైనా
ఆడ వచ్చి పోలీస్ స్టేషన్
సరే
వచ్చిన పోలీసులే బంగారం అంటే సబ్
వచ్చి కొట్టేస్తారు వీళ్ళకి తెలియకుండా.
50 మంది 60 మంది పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు
కలెక్టర్ కూడా వద్దు నోటీసులు ఇస్తే
ఈఆర్ఓని కొట్టేయాలి, తెలియకుండా.
ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటంటే ఎంఆర్ఓ గారే చెప్తున్నారు, సబ్ కలెక్టర్ ఎంఆర్ఓ మేము వద్దు కొట్టద్దండి నోటీసులు ఇవ్వండి అంటే వాళ్ళు దౌర్జన్యంగా
ఒకటి నేను చట్ట ప్రకారం మరి అందుకే నోటీసులు ఇచ్చాము, మేము నోటీసులు
దౌర్జన్యంగా వచ్చి చేసినారు.
పగలగొట్టేశారంట.
ఇచ్చాము.
అంటే ఇది పోలీస్ దౌర్జన్యం.
అరచొద్దండి, అరచొద్దండి.
రాజామోహన్ ని డిస్మిస్ చేయాలా, జైలు పంపాలా. ఈ గాయత్రి ఎస్ఐని కూడా జైలు పంపాలా. అంతవరకు మా ఉద్యమం ఆగదు, ఆగదు అంటే ఆగదు.
ఆయమ్మ ఏం చేసిందేమో.
సరే మేడం, ఆర్డర్స్ పంపించండి.
రైటింగ్ లో పంపిస్తాను
ఓకే, రైటింగ్లో పంపించండి మేడం, ఆర్డర్స్ వస్తే.
సార్.